Janatha garage వంటి బ్లాక్ బస్టర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు కొరటాల శివ కాంబినేషన్లో రూపొందిన cinema Devara. NTR arts, Yuvasudha arts సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ సెప్టెంబర్ 27న థియేటర్లో అడుగుపెట్టనుంది. 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న సోలో ఫిల్మ్ కావడంతో దేవర సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఆ అంచనాలు తగ్గట్టుగానే ఓవర్సీస్ బుకింగ్స్కి ఓ రేంజ్ రెస్పాన్స్ వస్తోంది. ఇక ఇటీవల విడుదలైన ట్రైలర్ కూడా ఆకట్టుకోవడంతో అంచనాలు విడుదలైన ట్రైలర్ కూడా ఆకట్టుకోవడంతో మరింత పెరిగాయి. దేవరాగా ఎన్టీఆర్ను బిగ్ స్క్రీన్ మీద చూడడానికి అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు వారి ఉత్సాహాన్ని రెట్టింపు చేసే న్యూస్ వినిపిస్తోంది. అదేంటంటే దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్ను కర్నూలులో ప్లాన్ చేస్తున్నారట. సీడెడ్ రాయలసీమలో ఎన్టీఆర్ను ఫ్యాన్ ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉంటుంది. ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే సీడెడ్ థియేటర్ల దగ్గర మామూలు హంగామా ఉండదు. తాజాగా జాతరను తలపిస్తుంది. ఇలాంటి ఇప్పుడు సీడెడ్లో దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్ జరిగితే ఏ స్థాయి హంగామా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ దేవరా సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్కి mega power star Ram Charan entry ఇస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్ను మొదట ఖమ్మంలో నిర్మించాలని మొదట మేకర్స్ ప్లాన్ చేశారు. అయితే ఇటీవల ఖమ్మంను వరదలు ముంచెత్తిన సంగతి తెలిసిందే. ఇంకా ఆ బాధ నుంచి వరద బాధితులు బయటికి రాలేదు. అందుకే ఇలాంటి సమయంలో సినిమా వేడుక చేయడం కరెక్ట్ కాదని భావించి మేకర్స్ కర్నూలు వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ 21న ప్రీరిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారని, ఇప్పటికే పర్మిషన్ కోసం అప్లై చేశారని సమాచారం అందుతోంది.